ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, నూట తొంభై మంది ప్రాణాలు గాల్లో. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు కూడా ఎక్కువ మోతాదులలో నమోదవుతుండడం చింతిస్తున్న విషయం. ఇప్పటికే రోడ్డు ప్రమాదాల ద్వారా అత్యధిక మోతాదులలో మృత్యువాత చెందగా ఇప్పుడు విమాన ప్రమాదాలు కూడా ఎక్కువ అయిపోయాయి. అంతర్జాతీయ విమానాశ్రయమైన రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో త్రుటిలో ఘోర ప్రమాదం తప్పింది. ఈ ఘటన బుధవారం మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగింది. లుప్లాంట్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం హైదరాబాద్లోని హైదరాబాద్ నుంచి జర్మనీలోని ర్యాంక్ ఫర్కు వెళ్లాల్సి ఉండగా రన్వే పైన విమానం ఎగరడానికి రాగానే ముందు టైర్లు ఏదో సమస్య ఉందని, అందుకే సరిగా పనిచేయడం లేదని గుర్తించారు. ఈ విమానంలో దాదాపు ఒక్క వంద తొంభై మంది ప్రయాణిస్తున్నట్లు సమాచారం. వెంటనే తెలుసుకున్న అధికారులు అప్రమత్తమైన తర్వాత దానికి సంబంధించిన సాంకేతిక సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేశారు. త్రుటిలో ప్రమాదం తప్పింది అని అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా ఊపిరి పీల్చుకున్నంత పనైందని చెప్పుకోవచ్చు. ఇలాంటి సాంకేతిక సమస్యలు ఇంకొకసారి తలెత్తకుండా మంచి ప్రయాణాన్ని ప్రయాణికులకు అందించాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనా ఇటీవల కాలంలో జరుగుతున్న ప్రమాదాలు భారతదేశాన్ని కలవరపెడుతున్నాయని చెప్పుకోవచ్చు. భారతదేశాన్ని సాంస్కృతి పరంగా అదేవిధంగా ఆర్థిక పరంగా వెనుకంజ వేయడంలో ఈ ప్రమాదాలు కీలక పాత్ర పోషిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.